తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
రాజకీయం, దాని పేరే రాజకీయం. ఎన్నో యుగాలుగా ఈ రాజకీయం రాజ్యమేలుతూ వస్తోంది. ఆధిపత్యం కోసం, అధికారం కోసం నడిచే సమరమే ఈ రాజకీయం. ప్రజలకు సేవ చేయాలనుకునేవారు రాజకీయాల్లోకి వస్తారు. కానీ ఒక్కొక్కరిది ఒక్కో మార్గం. మనుషులను, వ్యవస్థలను, చివరకు కుటుంబాలను అడ్డగోలుగా చీల్చేస్తుంది రాజకీయం. అలనాటి గాంధీ కుటుంబం నుంచి తాజాగా నేటి కేసీఆర్ కుటుంబం వరకు రాజకీయ చీలికలు కొనసాగుతూనే ఉన్నాయి. తెలంగాణలో ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి కల్వకుంట్ల కవిత సస్పెండ్ కావడంతో దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. తెలుగునాట నందమూరి తారక రామారావు, చంద్రబాబు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాల్లో సైతం చీలిక వచ్చిన విషయాన్ని ఎక్కువ మంది ప్రస్తావిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రత్యేక పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు జరిగింది. చంద్రబాబు చేతిలోకి తెలుగుదేశం పార్టీ వచ్చింది. అయితే ఎన్టీఆర్ మరణానంతరం నందమూరి హరికృష్ణ టీడీపీ నుంచి సస్పెండ్ అయ్యారు. ఏకంగా హరికృష్ణ చంద్రబాబు నాయకత్వాన్ని సవాల్ చేశారు. దీంతో ఆయనపై బహిష్కరణ వేటు పడింది. అటు తర్వాత అన్నా తెలుగుదేశం పార్టీని స్థాపించారు హరికృష్ణ. కానీ అనుకున్నంతగా సక్సెస్ కాలేకపోయారు. దీంతో తన పార్టీని తెలుగుదేశం పార్టీలో విలీనం చేయాల్సి వచ్చింది. ఇక కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఏపీలో అధికారంలోకి రావడంతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు దోహదపడ్డారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన కుమారుడు జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి అండగా నిలిచారు రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలకు తగినంత ప్రాధాన్యం దక్కలేదు. దీంతో ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ అధ్యక్షురాలుగా మారారు. అన్న జగన్మోహన్ రెడ్డిపైనే కాలు దువ్వుతున్నారు. ఇక తెలంగాణ తెచ్చిన నేతగా గుర్తింపు పొందారు కేసీఆర్. తెలంగాణకు తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యారు. రెండోసారి అధికారంలోకి వచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. అప్పటి నుంచి ఆ పార్టీ సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఇప్పుడు పార్టీ లైన్ దాటిన ఆయన కుమార్తె కవిత సస్పెన్షన్కు గురయ్యారు. కేసీఆర్ కుమార్తెగా, ఉద్యమ నాయకురాలిగా పార్టీలోకి వచ్చారు కవిత. గత కొన్ని రోజులుగా సొంత పార్టీపై, పార్టీ నేతలపై చేస్తున్న కామెంట్లు తీవ్ర వివాదాస్పదంగా మారుతున్నాయి. తాజాగా హరీష్ రావు, సంతోష్ రావులపై కవిత చేసిన కామెంట్స్ దుమారానికి కారణమయ్యాయి. దీంతో కేసీఆర్ ఆదేశాల మేరకు ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ప్రభుత్వాన్ని కోల్పోయి వరుస ఓటములతో కుదేలైన పార్టీని తిరిగి నిలబెట్టేందుకు పెద్ద ఆయన కేసీఆర్ చేస్తున్న ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టేందుకు చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో పాటు ముఖ్యమంత్రి సీటు కోసం పాకులాటలో బలహీన పడుతుందనుకున్న కాంగ్రెస్ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతుండడం పెద్ద ఆయనకు మరింత ఇబ్బందుల్లో నెట్టింది. దానికి తోడు పార్టీ ప్రధాన నాయకులపై అవినీతి మరకలు, వాటిపై కమిషన్లు, ఏకంగా సీబీఐ దర్యాప్తులతో పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ కకావికలం కాకుండా పెద్ద ఆయన సరికొత్త వ్యూహాలతో ముందుకు కదులుతున్నట్లు తెలుస్తోంది. అందులో భాగమే కవిత ఎపిసోడ్ అని తెలుస్తోంది.
గతంలో పార్టీని విభేదించి బయటకు వచ్చిన వారు, పార్టీ లైన్ దాటి వేటుకు గురైన వారికి కేసీఆర్ కూతురిగా కవితకు చాలా వ్యత్యాసం ఉంది. కవిత సస్పెన్షన్ విషయంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయం అని చెప్తున్నా వీటి వెనుక ఆమె కుటుంబ సభ్యులైన కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుల ప్రోద్బలం ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. ఇన్ని రోజులు కవిత ఏం మాట్లాడినా మౌనం వహించిన పార్టీ ప్రెస్ మీట్లో హరీష్ రావు, సంతోష్ రావులపై ఆరోపణలు చేయడంతోనే వారు పట్టుబట్టి ఆమెను సస్పెండ్ చేయించి ఉంటారని కవిత మద్దతుదారులు అంటున్నారు. కవిత తన తండ్రి కేసీఆర్ కు వ్యతిరేకంగా ఎప్పుడూ మాట్లాడలేదని చెప్తున్నారు. ఆయనకు అవినీతి మరక అంటించినట్లు భావిస్తున్న వారిపై విరుచుకుపడుతున్నారు. అయితే ఈ విధంగా వారిపై దుమ్మెత్తిపోసిన కవిత కావాలని ఆరోపణలు చేసిందా లేక ఇంకో కొత్త నాటకానికి తెరలేపారనే విషయంపై కూడా చర్చ జరుగుతోంది. చిన్నమ్మ కొడుకు అయిన సంతోష్ రావు, మేనత్త కొడుకైన హరీష్ రావుపై విరుచుకుపడ్డం వెనుక కేసీఆర్ వ్యూహంలో భాగమే అనే వాదన కూడా వినిపిస్తోంది. పార్టీలో తన నాయకత్వం నిలుపుకునేందుకు ప్రజల్లో కేసీఆర్ గురించి గుణాత్మకమైన చర్చ నిరంతరం జరుగుతుండాలని, బీఆర్ఎస్ కు కేసీఆర్ తప్ప దిక్కులేదనే టాక్ విస్తృతంగా ప్రచారమైతే తప్ప తన పెద్దరికానికి భంగం వాటిల్లకుండా ఉంటుందనే ఆలోచనతోనే ఈ డ్రామా తానే నడిపిస్తున్నట్లు కొంతమంది వాదిస్తున్నారు. కాళేశ్వరం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి అప్పగించాలని తీసుకున్న నిర్ణయం వల్ల కేసీఆర్ను పూర్తిగా డిఫెన్స్లోకి నెట్టేసింది. సీబీఐ విచారణ ఎవరిని చెప్పినా ఆగదు. కానీ ఈ విషయంలో కేసీఆర్ తప్పేమీ లేదని, ఆయన అవినీతి పరుడు కాదని, అనవసరంగా ఆయన్ను ఇబ్బంది పెట్టేందుకు ఇలాంటి చర్యలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్నాయని, కేసీఆర్ దేవుడు అనే మెసేజ్ ప్రజల్లోకి బలంగా వెళ్లేందుకు ఈ ఎపిసోడ్ తోడ్పడుతుందని భావిస్తున్నారు. పదవి కోల్పోయిన తర్వాత వరుస పరాజయాలు ఎదుర్కొని దిక్కుతోచని పరిస్థితి నుంచి పార్టీని తిరిగి గాడిలో పెట్టే చర్యలో భాగంగా వేసిన ఎత్తుగడగా చెప్తున్నారు. లిక్కర్ కేసులో జైలు పాలై బెయిల్పై విడుదలైన తర్వాత కవితకు తండ్రి తప్ప మిగతా ఎవరి వద్ద గౌరవం లభించలేదు. కేసీఆర్ తప్ప కవితను దూరం పెట్టాలనే ఆలోచన ఎప్పటినుంచో మిగతా పెద్దల మధ్య జరిగింది. కవిత పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తుకు ప్రమాదమని భావించిన వారు ఎప్పటినుంచో కవితపై కారాలు మిరియాలు నూరుతున్న విషయం బహిరంగ సత్యం. ఎలాగోలా కవితను దూరం పెట్టేందుకు సాయం కోసం ఎదురు చూసినట్లు కనిపిస్తోంది. అయితే కాళ్ల బేరానికి రావడం లేకుంటే తన దారి తాను చూసుకున్న పార్టీలో తనకు ఎదురు ఉండదని భావించినట్లు తెలుస్తోంది. కేసీఆర్ కు కొడుకు కేటీఆర్ కన్నా కూతురు కవితపైనే ఎక్కువ మమకారం ఉందని ఎన్నో సందర్భాలు రుజువు చేశాయి. కవిత ఏం చెప్పినా కేసీఆర్ ఎదురు చెప్పరని, ఆమె మాటకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. పార్టీ ప్రధాన నిర్ణయాలు తీసుకునే కేసీఆర్ కవిత సూచనల మేరకే నడిపించేవారనే ప్రచారం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కో అడుగు జాగ్రత్తగా వేయకుంటే పార్టీ పూర్తిగా చేజారిపోయే అవకాశం ఉంది. అందుకే ఈ డ్రామా ఎపిసోడ్ నడుస్తోందని తెలుస్తోంది. అయితే గత నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాలను ప్రభావితం చేసిన నేతల కుటుంబాల్లో రాజకీయ చీలికలు సర్వసాధారణంగా మారాయి. మరి ఈ చీలికలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.